హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటో చూసేద్దామా? బంగాళదుంప కూర అండి. ఇది నా స్టైల్లో చేస్తున్నాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూసేద్దాము. ముందుగా నేనైతే బంగాళదుంపలు కట్ చేసుకున్నాను. ఇవి ఆల్మోస్ట్ ఎన్ని ఉంటాయంటే ఒక 5-6 ఉంటాయన్నమాట. ఇట్లా ముక్కల కింద కట్ చేసుకున్నాను. దానికి కావాల్సినవి ఏంటంటే ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి చక్కగా కచ్చా పచ్చగా దంచుకున్నాను, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, మన కొబ్బరి పౌడర్ ఒక స్పూన్ అన్నమాట. ఈ కొబ్బరి పౌడర్ వేయడంతోనైతే గ్రేవీ వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది కూర అనేది, చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, స్కిప్ చేసేస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కినాక జీలకర్ర, మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు, బాగా వాసన వచ్చేంత వరకు వేయించుకొని, దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఇవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆ స్మెల్ అనేది చాలా చాలా మనకి వేయించుకుంటే తెలిసిపోతూ ఉంటుంది అనమాట. సో అలా బాగా వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి నేను దీంట్లో అల్లం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే అల్లము కొంచెం నాకు అంత నచ్చదనమాట. వెల్లుల్లి అయితే చాలా బాగుంటుంది. సో అవి వేయించినాక టమాటా కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు బాగా కలుపుకున్న తర్వాత ఆవిరికి మనము కుక్కర్ మూత పైననే పెట్టుకోవాలి. నేనైతే విజిల్ పెడతలేదు, జస్ట్ పైన పెట్టానంతే. ఇప్పుడు మూత తీసి చూస్తే కొంచెము టమాటా మెత్తబడింది, దగ్గరికి కొంచెం ముక్క అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు బాగా కలుపుకొని దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసేసుకోవాలి. చాలామంది బంగాళదుంపలు అంటారు, పొటాటో అంటారు, ఆలుగడ్డ అంటారు. సో నేనైతే బంగాళదుంపలు కట్ చేసుకొని వేసేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా కూడా ఏదైనా దుంపలు ఉడికేటప్పుడైనా, ఏదైనా బెండకాయలు దొండకాయలైనా కానీ ఒకటే సైజులో కట్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఒకటి చిన్నది ఒకటి పెద్దది కట్ చేసామంటే ఒకటి ఉడుకుతుంది, ఒకటి ఉడకదు అనమాట. అందుకని ఒకటే సైజులో కట్ చేసుకోవాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను బంగాళదుంపలు వేసుకున్నాను కదా, కొంచెం సేపు పైన మూత పెట్టుకున్నాను. కొంచెము బంగాళదుంపలు మగ్గని అనమాట. మగ్గిన తర్వాత మనం దీంట్లో ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాము.
బెండకాయలైనా కూడా కొంతమంది పెద్ద సైజు, చిన్న సైజు కట్ చేస్తుంటారు. అలా కాకుండా ఒక్కటే సైజులో కట్ చేసుకుంటే అసలు ఒక్కటే డైరెక్షన్లో ఉడికిపోతుంది బాగా. నేను ఇప్పుడు ఉప్పు, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు బాగా బంగాళదుంపలు అసలు మనకి చాలామంది ఇష్టంతో తింటారు, పిల్లలైనా కూడా చాలా ఇష్టంతో తింటారనమాట. ఇది మనం చేసుకునే విధంగా చేసుకుంటే చికెన్ కూడా పనికిరాదనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాం కదా, కారం కూడా మీకు తగినంత వేసుకోండి, టేస్ట్కి సరిపడగా మీరు ఎంత కారం తింటారో అంత. నేనైతే 3 స్పూన్లు వేసాను, ఎందుకంటే మేము కారం ఎక్కువ తింటాము, అందుకని 3 స్పూన్లు వేసాను. కారం కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టార్టింగ్లో మనము అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు లాస్ట్లో కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొబ్బరి పౌడర్ ఎందుకు వేసానంటే ముందుగా వేస్తే కింద అడుగంటుకుంటుంది అనమాట, అందుకని లాస్ట్లో వేసి ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని విజిల్ పెట్టుకుని ఒక 2 విజిల్లు ఉడికించుకుంటే గనక బంగాళదుంప కూర అయితే రెడీ అయిపోతుంది. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి అంతా వేసాం కాబట్టి మంచి గ్రేవీతో ఉంటుందన్నమాట. ఒక గ్లాస్ వాటర్ వేసాం కదా, ఇప్పుడు మనము 2 విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టేసుకుందాము. ఇది బాగా చాలామంది వెరైటీ వెరైటీస్లో చేస్తారు, కానీ కొంతమంది చేసింది టేస్టే ఉండదు అసలు. సో నేను చెప్పే ప్రాసెస్లో అయితే చేయండి, చాలా బాగుంటుంది. ఇంకొకటి, ఇప్పుడు మనకి చలికాలం కాబట్టి ఎప్పుడైనా కానీ వేడివేడిగా తినండి. మనం తింటాము అనే ముందే రైస్ కానీ కర్రీ కానీ ప్రిపేర్ చేసుకుంటే వేడివేడిగా చాలా ఆరోగ్యం అన్నమాట. వేడివేడిగా తింటే పిల్లలకు కూడా చల్లగా పెట్టకండి, చాలా వెదర్ బాగా చేంజ్ అయిపోయింది, వేడిగానే పెట్టండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా, 2 విజిల్స్ అయితే పెట్టాను. సో లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని గార్నిష్ చేసేసుకోవడమే. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అందరికీ.